Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. ఈరోజు మీకు 46 సెంట్లలో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ఏదైతే ఓపెన్ ల్యాండ్ ఉందో ఇదంతా కూడా 46 సెంట్లకు సంబంధించినటువంటి ల్యాండ్ అండి. దీనిలో ఏదైతే ఈ రోడ్డు ఉందో మీకు ఈ రోడ్డు డైరెక్ట్గా ఈ ల్యాండ్లోకి వస్తుంది. రోడ్డుతో అయితే రోడ్డు వేసి మీకు ఇవ్వటం అయితే గజం 30,000 చెప్పడం జరుగుతుందండి వీళ్ళు. అలాగనే రోడ్డు లేకుండా ఇలాగే కంటిన్యూగా ఏదైతే ల్యాండ్ లాగుందో సేమ్ అలాగే ఇస్తే, సేమ్ ఎలాగిస్తే ఇది గజం వచ్చేసి 27,000 చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ ల్యాండ్ ముందు ఏదైతే దెబ్బ ఉందో ఇది ఖమ్మం వాళ్ళు హాస్పిటల్ కట్టడానికి ఆల్రెడీ వాళ్ళు ప్రపోజల్ ఉందండి, ప్రజెంట్ అయితే లేదండి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకి ఈ అపార్ట్మెంట్స్, ఈ హౌసెస్ అన్నీ ఇది మనకి గొల్లపూడి దాటిన తర్వాత రమేష్ నగర్ సంబంధించినటువంటి అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌసెస్, అలాగనే గ్రూప్ హౌస్ అండి. ఇక్కడ వచ్చేసి ఈ హౌసెస్ ఇవన్నీ కూడా గుంటుపల్లికి సంబంధించినటువంటి హౌసెస్ అండి. అలాగనే ఏదైతే ఈ అపార్ట్మెంట్ ఉందో ఇది వచ్చేసి నల్లూరి ఎన్క్లేవ్ అండి. అంటే మనకి విజయవాడ నుండి వచ్చేటప్పుడు గొల్లపూడి దాటిన తర్వాత, నల్లగొండ దాటిన తర్వాత, కరిల్లి దాబా దాటిన తర్వాత, సూరాయపాలెం రోడ్డు దాటిన తర్వాత, రమేష్ నగర్ దాటిన తర్వాత లెఫ్ట్లో ఈ అపార్ట్మెంట్ కనపడుతుందండి. ఈ అపార్ట్మెంట్ దాటిన తర్వాత మనకి గుంటుపల్లి మెయిన్ రోడ్ వస్తుందండి. ఈ అపార్ట్మెంట్కి ఆపోజిట్లో ఏదైతే గ్రావెల్ పోసారో ఈ గ్రావెల్ రోడ్లో వస్తే డైరెక్ట్గా ఈ 46 సెంట్లకి రావచ్చండి. ఇది వచ్చేసి 33 అడుగుల రోడ్డు అండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. మీ ప్లాట్స్ ఏవైనా ఇండివిజువల్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఓపెన్ ప్లాట్లు కానీ, స్థలాలు కానీ, పొలాలు కానీ, వెంచర్స్లో ప్లాట్లు కానీ, వెంచర్స్ కానీ, ఫామ్ ల్యాండ్స్ కానీ, విల్లాస్ కానీ ఏవైనా మీరు సేల్ చేయాలనుకుంటే మా Greenland real estate YouTube ఛానల్ని సంప్రదించండి. Thank you, thank you very much.